Welcome to B N R Properties. Present మనకు కేవలం ఇరవై ఏడు లక్షలకే ఒక కమర్షియల్ షట్టర్ తో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నదండి. సో ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనం ఒక్కసారి వీడియో మొత్తం చూసినట్లయితే మీకు ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో నియర్ బై మనకు డెవలప్మెంట్లు ఏమున్నాయనేది క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయండి. సో మనకు టోటల్గా ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G plus one house construction చేసిర్రు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం ఇల్లు చాలా బాగుంటుందండి. సో మనకు నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో మనం ఇట్లా గేట్ లోపలికి ఎంటర్ అయ్యాక సో మనకి ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఇక్కడ బైక్ పార్కింగ్ ఇచ్చారండి. సో మనకి ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు, ఈశాన్యంలో బోర్ వేశారు. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సంప్ ఇచ్చారండి వాష్రూమ్ పక్కన. సో ఇంకా చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయండి, టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. సో మనకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి షట్టర్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఇచ్చారండి. మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. సో మనం ఇక్కడ షట్టర్ ప్లేస్ అండి, ఇది షట్టర్ ఉన్న రూము. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ ఇక్కడ షట్టర్ ఇచ్చారు. షట్టర్ బ్యాక్ సైడ్ నుంచి మనకి ఇక్కడ డోర్ ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. ఇది పైన ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ డోర్ వచ్చేసి పైన నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి కమర్షియల్ షట్టర్ తో ఉన్న ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. రేటు కూడా మంచి ప్రైస్కే ఇస్తారండి. సో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యామండి. హాల్లో మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ, లైట్స్ కానీ చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు.
సో మనకు ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మన బెడ్రూమ్లో ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్ నుంచి ఇక్కడ ఒక విండో ఇచ్చారండి. ఈ విండో నుంచి కూడా మనకు హెయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. సో మనకు వాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో మనకు ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లో కూడా చూసుకోవచ్చు అండి. సో మనకి ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు, ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. సో మనకు ట్యాప్స్ కూడా రెండు ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు. సో ఇదండి మనం ఓవరాల్గా ఇల్లు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సో మనకు నియర్ బై లొకేషన్స్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోలో. సో ఎవరైనా కమర్షియల్ షట్టర్తో కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది టోటల్గా థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారండి. ముప్పై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసారు. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్ వీధి పోటు ఉంటుంది, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. మనకు ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో ఇంటి opposite twenty five feet road ఉంటుంది. సో మనకి ఇంటికి వీధి పోటు ఉంటుందండి. వీధి పోటు ఉండడం వల్లనే రేటు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. మంచి కాలనీలో ఉంటుంది. కేవలం ఇరవై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో మనకు ప్రైస్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ల్యాక్స్. సో మనకు ఇంటికి దగ్గరలో జస్ట్ మనకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉన్నది. అలాగే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే ఇంటికి దగ్గరలో మనకు రైల్వే స్టేషన్ కూడా ఉంటుందండి. జస్ట్ మనకు ఒక పది నిమిషాల్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్కు చేరుకోవచ్చండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే మనకు హైదరాబాద్లో కాచిగూడ రైల్వే స్టేషన్ అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో సో మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసారండి. మనకు తొందరలో ఓపెన్ కూడా అవుతుందండి. టోటల్గా కంప్లీట్ అయిందండి కన్స్ట్రక్షన్ కూడా.
సో మనకు ఫ్యూచర్‌లో రైలు స్టార్ట్ కావడం కానీ, ఎండ్ కావడం కానీ ఇక్కడి నుంచే జరుగుతుందండి. సో మనకు అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ఒక ట్వెల్వ్ మినిట్స్‌లో చేరుకోవచ్చండి ఇంటి దగ్గర నుండి. సో టోటల్‌గా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. పీస్‌ఫుల్ లొకేషన్‌లో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో వీధిపోటు ఉన్నా ఏం కాదు అని సెంటిమెంట్ లేని వాళ్ళు అయితే ఇల్లు తీసుకోవచ్చండి. సో వాస్తు ప్రకారం వాస్తు చూయించుకొని తీసుకోవచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.